శ్రీరామకృష్ణులు వర్తమాన యుగమతము. మతాల మధ్య విద్వేషాలు ఎన్నో ఘర్షణలకు దారితీస్తున్నాయి. ఈ విద్వేషాలను తొలగించే మార్గం కూడా శ్రీరామకృష్ణులు మనకు చూపించారు. వేర్వేరు ఆధ్యాత్మిక సాధనలను ఆయన ఆచరించారు. ప్రతి మతంలోని సాధన తర్వాత ఆయన ఆ మార్గంలో భగవంతుణ్ణి దర్శించారు. ఒకే భగవంతుడు వేర్వేరు మతాలలో వేర్వేరు పేర్లతో పిలువబడుతున్నాడనే విషయాన్ని ఆయన ప్రత్యక్షంగా గ్రహించారు. భగవంతుణ్ణి దర్శించడానికి మతాలన్నీ దోహదకారాలేనన్న ఆధ్యాత్మిక సత్యాన్ని శ్రీరామకృష్ణులు ప్ర ప్రదర్శించారు. ఒక వ్యక్తి ఏ మత మార్గంలో ముందుకు సాగినా చివరకు తప్పక భగవంతుడిని పొందుతాడు. కనుక వివిధ మత మార్గాలు విషయంలోనూ అభిప్రాయాల విషయంలోనూ కలహించుకోవలసిన అవసరం లేదు. కనుక ప్రతి వ్యక్తి తన సామర్థ్యాన్ని అభీష్టాన్ని బట్టి అభీష్టాన్ని బట్టి ఆయా మతాలను అనుసరించవచ్చు. అంతిమంగా అందరూ ఆ భగవంతుడినే చేరుకుంటారు. ఈ విధంగా శ్రీరామకృష్ణులు భిన్న అభిప్రాయాలు కలిగిన మతాల మధ్య చెలరేగే ఘర్షణలను పరిష్కరించారు. జై శ్రీరామకృష్ణ.